ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole parliament సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయుడు యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి జన్మదిన వేడుకలు నగరంలోని మాగుంట నివాసంలో మాగుంట అభిమానుల నడుమ ఘనంగా నిర్వహించారు. రాఘవరెడ్డి అభిమానులు ఏర్పాటు చేసిన పుట్టినరోజు కేకును బెజవాడ సురేష్ రెడ్డి, తాతా ప్రసాద్, బెల్లం సత్యనారాయణ, కుప్ప రంగనాయకులు, నాదెండ్ల సుధాకర్లు కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. మాగుంట సుబ్బరామిరెడ్డి ఆశయ సాధనలో రాజకీయాల్లోకి వచ్చిన శ్రీనివాసులు రెడ్డి సేవా నిరతిని కొనసాగించేందుకు రానున్న రోజుల్లో రాఘవరెడ్డి రాజకీయాల్లోకి వచ్చి ఒంగోలు పార్లమెంట్ సభ్యులుగా జిల్లా ప్రజలకు సేవలందించాలని పలువురు అభిమానులు ఆకాంక్షించారు. చిన్న వయసులోనే సేవాగుణం అలవరుచుకున్న రాఘవరెడ్డి లాంటి నాయకత్వం జిల్లాకు ఎంతో ఉపయోగంగా ఉంటుందన్నారు. మాగుంట కుటుంబ రాజకీయ వారసుడిగా రాజకీయాలలో దినదినాభివృద్ధి చెందాలన్నారు. ఈ కార్యక్రమంలో కండే శ్రీనివాసులు, సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ రమణారెడ్డి, ఆళ్ల శ్రీనివాసులు రెడ్డి, కొర్రపాటి శ్రీనివాసులు, ఇత్తపు కొండారెడ్డి, 21వ డివిజన్ అధ్యక్షులు బాబురావు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం నగరంలోని అన్నా క్యాంటీన్, వృద్ధాశ్రమాల్లో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
తెలుగు జాతి కలలు గన్న బంగారు నాయకుడ మా నారా చంద్రబాబు నాయుడా. నవ్యాంధ్రను స్వర్ణాంధ్రగా మార్చిన ఓ సేవకుడ మా నారా చంద్రబాబు నాయుడా. మా గుండెలు వెలిగేటి ఓ నీతి చంద్రుడా, మా రేపటి ఆశలను తీర్చే మా దేవుడా. కువైట్ తెలుగు యువత ప్రేమ అందుకో మా అన్న చంద్రన్న. తెలుగు జాతి కలలు గన్న బంగారు నాయకుడ మా నారా చంద్రబాబు నాయుడా.
రాష్ట్ర ప్రగతి కోసం నిరంతరం శ్రమించిన చరితే నీదిగా, విశ్వకర్మ నీవుగా.
చరితే నీదిగా విశ్వకర్మ నీవుగా.
తెలుగు తల్లి ఘనతను పెంచిన ఓ ధీరుడా, మరువదు జనవాహిని యుగ పురుషుడా.
మరువదు నిన్ను యుగ పురుషుడా.
నీవుంటే అండగా కొండంత బలముగా, వెన్నంటే ఉండగా అదే మా పండగ. రానున్న భవితకు నీవే సారథిగా, మమ్మల్ని నడిపించు మహారాజుగా. నీ జననం మాకేమో వరమైందిగా, నీతోనే మా గమనం సాగుతోందిగా. నీ జీవిత ఆటుపోట్లు చూశాముగా, మారిందిగా నీ బాటే మాకు స్ఫూర్తిగా. రాజకీయాలలో చెరగని ముద్ర వేసిన, ప్రజలను పాలించిన ఘనమగురేడు నువ్వయ, జాతిని మేలు కొలిపిన సూర్యుడు నీవేనయ. నీతికి నిలువుటద్దము నువ్వు నడిచే విధానము, నీవే మాకు ప్రాణం చంద్రన్నా. తెలుగు జాతి కలలు కన్న బంగారు నాయకుడ, మానారా చంద్రబాబు నాయుడా. పచ్చదనం పరిశుభ్రత ప్రజల చెంతకు చేర్చి గతమును మార్చావు, చైతన్యపరిచావు.
గతమును మార్చావు, చైతన్యపరిచావు.
సాంకేతిక రంగాన్ని అభివృద్ధి చేసినావు, లోకం నీ వైపు తిరిగి చూసే ప్రశంసించే.
లోకం నీ వైపు తిరిగి చూసి ప్రశంసించే.
ప్రజల మంచి నాశించి పథకాలు పెట్టినావు, ఆ ఫలితమే నేడు ఆనందాంధ్రమాయే.
ఆ ఫలితమే నేడు ఆనందాంధ్రమాయే.
ఏ జన్మ పుణ్యమో మాకై పుట్టావుగా, మమ్మల్ని పాలించే మా బాబు నువ్వేగా. విజన్ ఉన్న నాయకుడు నీవేనుగా, ఉంటుంది ఈ విశ్వం నీ తోడుగా. అవినీతిని అంతం చేశావుగా, రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపావుగా. సమభావం సమన్యాయం చూపావయా, సామాజిక అసమానత మాపావయా. విద్యావంతులకు ఉపాధి చూపావయా, ఉద్యోగస్తులను ప్రేమగా చూసినవయా. రైతుల కండదండగా నిలబడిన వీరుడా, తరములు ఎన్ని మారినా నీవే ఆదర్శము, నీవే మాకు ప్రాణం చంద్రన్నా. తెలుగు జాతి కలలు గన్న బంగారు నాయకుడ, మా నారా చంద్రబాబు నాయుడా. నవ్యాంధ్రను స్వర్ణాంధ్రగా మార్చిన ఓ సేవకుడ, మా నారా చంద్రబాబు నాయుడా. మా గుండెలు వెలిగేటి ఓ నీతి చంద్రుడా, మా రేపటి ఆశలను తీర్చే మా దేవుడా. కువైట్ తెలుగు యువత ప్రేమ అందుకో మా అన్న చంద్రన్నా.
తెలుగు జాతి కలలు కన్న బంగారు నాయకుడు మా నారా చంద్రబాబు నాయుడా, మా నారా చంద్రబాబు నాయుడా.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.